చూసి వస్తున్నాను మనశంకర వరప్రసాద్ గారిని, మన చిరంజీవి గారిని. నేనైతే ఒకటే మాట చెప్తా, టోటల్లీ బాసిఫైడ్ మెగాస్టార్ మేనియాలో మునిగి తేలి వచ్చాను బయటికి నేను. అనిల్ రావిపూడి గారు నాకు తెలిసి ప్రతి కోణాన్ని వాడేసుకున్నారు చిరంజీవి గారిలో. ఏంటండి ఆ గ్రేస్, ఆ స్టైల్, ఆ డ్రెస్సింగ్, ఆ స్క్రీన్ ప్రెజెన్స్, ఆ డ్యాన్సులు. బాస్ మీకు 70 ఏళ్ళు అంటే మేము నమ్మలేకపోతున్నాం. అనిల్ రావిపూడి గారు చిన్న కుర్రోళ్ళ చూపించారు చిరంజీవి గారిని. ఆస్వాదించాం, ఎంజాయ్ చేసాం చిరంజీవి గారిని త్రూ అవుట్ the movie. అంత బాగుండింది. నేనైతే ఒకటే మాట చెప్తా, తరాలు మారచ్చు, ప్రతి తరానికి ఒక కొత్త స్టార్ హీరో పుట్టుకురావచ్చు, తరతరానికి నిలిచిపోయేది మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారే. ఎందుకు అనేది మీరు ఈ సినిమా చూడండి, మీకే అర్థమవుద్ది. ఆయన కామెడీ టైమింగ్, డాడీ లాంటి ఎమోషన్స్, డాడీ మూవీలో పండించే ఎమోషన్స్, ఎస్పెషల్లీ పిల్లలతోనే ఇందులో కూడా అన్నీ మిక్స్ చేసి మన మీద వదిలేశారు అనిల్ రావిపూడి గారు. Totally satisfied. సంక్రాంతికి కడుపు నిండా భోజనం చేసి, తెలుగింటి భోజనం చేసి బయటకు వచ్చినట్టుంది నాకైతే హ్యాపీనెస్తో. అంత బాగుంది సినిమా. అండ్ సెకండ్ హాఫ్లో ఎప్పుడైతే వెంకటేష్ గారు వస్తారో ఇంకా వేరే లెవెల్ హై మూవీ, మళ్ళీ వేరే లెవెల్ హై. వీళ్ళిద్దరు స్క్రీన్ ప్రెజెన్స్, వీళ్ళిద్దరు డ్యాన్సులు, ఏంది బాసు సంగతి అనేది జస్ట్ ఒక టీజర్ మాత్రమే. ఇంకా చాలా ఉన్నాయి డ్యాన్సులు వీళ్ళిద్దరివి, చాలా ఉన్నాయి డ్యాన్సులు చెప్తున్నా. వీళ్ళిద్దరు ఒకరినొకరు ఏడిపించుకుంటూ, టీజ్ చేసుకుంటూ, వాళ్ళిద్దరు ఒకరినొకరు ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ చేశారు ఈ సినిమాని. So fans through out enjoy చేస్తారు చిరంజీవి గారిది, వెంకటేష్ గారిది స్క్రీన్ ప్రెజెన్స్, వాళ్ళిద్దరు స్క్రీన్ మీద ఉన్నంతసేపు. ఓవరాల్గా హ్యాపీగా సినిమా నుంచి మంచి సినిమా చూసి వచ్చాం రాబోయే అన్న సాటిస్ఫాక్షన్తో అయితే బయటకు వస్తారు ఖచ్చితంగా. ఇదైతే మాత్రం మెగా చిరంజీవి గారే హైలైట్ అండి. చిరంజీవి గారే పెద్ద హైలైట్. 70 ఏళ్ళ మనిషి అండి. వింటేజ్ మెగాస్టార్ చిరంజీవిని చూసామండి. గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, శంకర్ దాదా ఎంబీబీఎస్, ఒక డాడీ, ఇలాంటి యాక్టింగ్ చేసిన చిరంజీవి ఇన్నాళ్ళు మేము మిస్ అయిపోయాం. ఫ్యాన్స్ ఏం మిస్ అయ్యారో అనిల్ రావిపూడి గారు గ్రహించి వదిలేశారు. చిరంజీవిలో ఉన్న అన్ని కోణాలని ఎక్స్ప్లోర్ చేసి మన మీదకు వదిలేశారు. అంత ఎంజాయ్ చేశాం. చిరంజీవి గారు భుజాల మీద మోసుకొని తీసుకెళ్లారు. వన్ మ్యాన్ షో చిరంజీవి గారు. ఫస్ట్ హాఫ్ మొత్తం, ఎస్పెషల్లీ ఫస్ట్ హాఫ్ మొత్తం వన్ మ్యాన్ షో. సెకండ్ హాఫ్లో ఎక్కడైతే వెంకటేష్ గారు వస్తారో వాళ్ళిద్దరు ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీతో ఇంకా సినిమా వేరే హై ఇచ్చేస్తుంది.